నెల 2న ఆర్భాటంగా రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభిస్తామని ప్రకటించిన తెలంగాణ సర్కార్ దీనిని లాంచ్ చేయకపోవడంపై రకరకాల టాక్స్ వినిపిస్తున్నాయి. దాదాపు 4 నెలల క్రితం ముహూర్తం ఫిక్స్ చేసినా ప్రభుత్వం అనూహ్యంగా వాయిదా వేయటంపై బలమైన కారణాలే ఉన్నాయన్న చర్చ జరుగుతోంది. ఇంతకు ఈ పథకం ఆచరణకు నోచుకుంటుందా లేక ఎన్నికల హామీగానే మిగిలిపోతుందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
యువకులను స్వయం ఉపాధి వైపు మళ్లించేందుకు రాజీవ్ యువ వికాసం పేరుతో ఓ పథకాన్ని ప్రారంభించాలని 4 నెలల క్రితం తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. దీనికి సంబంధించి జిల్లాల వారీగా నిరుద్యోగ యువత నుంచి దరఖాస్తులు స్వీకరించారు. 50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు రుణ సహాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దశల వారీగా ఈ ఏడాది అక్టోబర్ నాటికి లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేయాలని సర్కార్ నిర్ణయించింది. ఇందులో భాగంగా రుణం పొందేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల మంది నిరుద్యోగులకు పైగా దరఖాస్తులు చేసుకున్నారు. ఏటా 8,000 కోట్ల నుంచి 9,000 కోట్ల రూపాయలను ఈ పథకానికి కేటాయిస్తామని పలువురు మంత్రులు ఆయా సందర్భాల్లో ప్రకటనలు చేశారు. తొలి విడతలో భాగంగా 1,00,000 రూపాయల రుణం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి రుణమంజూరు పత్రాలను ఈ నెల 2వ తేదీన ఇవ్వాలని సర్కార్ నిర్ణయించింది. దీనికోసం బ్యాంకులతో పలు దఫాలుగా చర్చలు జరిపింది. రాష్ట్ర అవతరణ దినోత్సవం ముందు వరకు కూడా ఈ పథకంపై మంత్రులు సమీక్షలు నిర్వహించి అధికారులకు సూచనలు చేశారు. తీరా జూన్ 2వ తేదీన ఈ పథకాన్ని సర్కార్ ఎక్కడా మొదలు పెట్టలేదు. ఈ పథకం ప్రారంభమయ్యేందుకు హడావుడి చేసిన అమాత్యులు ఇప్పుడు సైలెంట్ అయ్యారు. పథకం ప్రారంభం కాకపోవడానికి భిన్న కారణాలు ఉన్నాయన్న చర్చ ఇప్పుడు రాజకీయ అధికార వర్గాల్లో జరుగుతోంది. కీలకమైన ఈ పథకాన్ని జూన్ 2న ప్రారంభించేందుకు సీఎం రేవంత్ రెడ్డితో సంబంధం లేకుండా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటన చేశారన్న టాక్ వినిపిస్తోంది. దీంతో జూన్ 2వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సీఎం సానుకూలంగా స్పందించలేదన్న చర్చ జరుగుతోంది. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకున్న తరువాత బ్యాంకర్లు సిబిల్ స్కోర్ అనే నిబంధనను తెరపైకి తేవడంతో లబ్ధిదారుల ఎంపికకు ఇది బ్రేక్ వేసిందనే చర్చ జరుగుతోంది. ఊహించిన దానికంటే భారీగా దరఖాస్తులు రావడం కూడా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాయనే టాక్ వినిపిస్తోంది. లబ్ధిదారుల ఎంపిక కష్టంగా మారడంతో అధికార పార్టీలో ఈ వివాదం మండల స్థాయి నుంచి మొదలయ్యే అవకాశముందని ఎమ్మెల్యేలు ఆందోళన వ్యక్తం చేశారని తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో దళిత బంధు పథకం మాదిరిగా ఈ పథకం అమలు చేస్తే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని పలువురు నేతలు అనుమానాలు వ్యక్తం చేసినట్లు సమాచారం. దీంతో ప్రభుత్వం తాత్కాలికంగా ఈ పథకం అమలును నిలిపివేసేందుకు నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్న సమయంలో గ్రామస్థాయి నుంచి పార్టీ కేడర్లో అసంతృప్తి రాజుకునే అవకాశముందని సర్కార్ అంచనా వేసినట్లు సమాచారం. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల అనంతరం పథకం అమలుపై నిర్ణయం తీసుకోవాలన్న యోచనలో సర్కార్ ఉన్నట్టు తెలుస్తోంది.
6 గ్యారంటీల అమలుపై జాప్యం జరుగుతున్న సమయంలో కొత్త పథకం అమలు అంత సులువు కాదన్న అభిప్రాయంతో సర్కార్ ఉన్నట్లు సమాచారం. ఏటా కనీసం 8,000 కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయించినా మూడేళ్లలో దాదాపు 25,000 కోట్లను నిరుద్యోగులకు కేటాయించాల్సి వస్తుందని, అందుకే పథకం అమలుకు సర్కార్ పెద్దగా ఆసక్తి చూపడం లేదన్న వాదన వినిపిస్తోంది. అయితే త్వరలో జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ పథకం అమలుపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉన్నట్లు కూడా జోరుగా చర్చ జరుగుతోంది.